వాటర్ డ్రైన్ మరియు రోడ్డు వేయడానికి లేన్ స్టోన్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇది 40 lakhs వరకు. సంతోషము. మా ఎమ్మెల్యే గారు మా కష్టాలను చూసి మేము ఏదైతే అఫీషియల్స్ దగ్గరికి తిరుగుతున్నామో, ఫాలోఅప్స్ చేస్తున్నామో దానికి సహకరిస్తూ శాంక్షన్స్ చేపిస్తున్నారు. ఎందుకంటే ఈ బస్తీలో కూడా మేము ఇదివరకు సాయం ఉన్నప్పుడు మేము గెలిచిన కొత్తలో చాలా సీవరేజ్ సమస్యలు ఉంటే ఇంకో లైన్, ఆల్టర్నేట్ లైన్ వేయించడం జరిగింది. అయినా కానీ సమస్య కాలేదు, ప్రాబ్లమ్స్ అట్లాగే ఉండే. ఆ పైనుండి వచ్చే నీళ్ళన్నీ వీళ్ళకు బస్తీలు ఎప్పుడు చిన్న వర్షానికి కూడా నిండిపోతుండే, ఇళ్ళలోకి వచ్చేస్తుండే. రోడ్డు అప్పుడు వేద్దామంటే బస్తీ వాసులు ఏంటంటే ఇండ్లన్నీ లోపల కిందికి వెళ్ళిపోతాయి, రోడ్డు పైకి అయిపోతుంది, వద్దని అన్నందుకు ఇప్పుడు స్టామ్ వాటర్ డ్రైన్ వేస్తే బాగుంటుందని నిర్ణయించడం జరిగింది. దానికి అన్న కూడా సహకరిస్తున్నారు. నా డివిజన్లో నేను I feel I'm lucky because ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, చకచక ఇక్కడ అక్కడ పనులు అవుతున్నాయి. ఇద్దరు ఎంపీలు ఉన్నారు, అక్కడ నుండి కూడా ప్రెషర్స్ ఉన్నాయి. సో అభివృద్ధి అనేది మోండా డివిజన్లో చాలా ఫాస్ట్గా అవుతుంది. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉంది. బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. బస్తీ వాసులు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు స్టామ్ వాటర్ డ్రైనుకి పైప్ లైన్ మరియు సీసీ రోడ్ ఎల్శంకర్ నగర్లో ఫౌండేషన్ వేయడం జరిగింది. గత ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ తెలుసు ఈ సమస్య ఏ విధంగా ఉండే. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ నీళ్ళు నిండిపోయి, మామూలు టైంలో నీళ్ళు ఉంటుండే, వర్షం వస్తే ఎక్కువ ఉంటుండే. వారు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సమస్య, ఈ బాధ భరిస్తున్నా కూడా ఎప్పుడు పరిష్కారం కాలే. ఇప్పుడు మాత్రం వారి సమస్య పరిష్కారం అవుతున్నందుకు బస్తీ వాళ్ళందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఈరోజు మాకు కూడా సంతోషంగా ఉంది. పార్టీలు వేరే వేరైనా కార్పొరేటర్గా ప్రజలు వారిని గెలిపించినందుకు ఖచ్చితంగా వారిది కూడా పాత్ర ఉంది. ఈరోజు ఈ పనులని వారు ఎన్నోసార్లు ఇంతకుముందు కూడా గెలిచినప్పటి నుంచి వారు ఎన్నిసార్లు చెప్పినా కూడా కొంచెం లేట్ అయిండొచ్చు, కానీ ఇప్పుడు ప్రజలు నన్ను కూడా ఆశీర్వదించినందుకు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు జిహెచ్ఎంసీ కమిషనర్ గారు, మేయర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ సార్ ఈ యొక్క 2,70,00,000లోనే భాగం ఇది కూడా ఒక వర్క్. ఈ వర్క్లో కూడా ఏంటంటే సీఎం గారు స్వయాన జిహెచ్ఎంసీ కమిషనర్ గారు చెప్పినందుకే వారిది శాంక్షన్ చేశారు. ఈరోజు దీంతో పాటు అక్కడ శ్మశాన వాటిక మారేడుపల్లి దగ్గర కూడా ఒక చైన్ లింక్ మెష్ కూడా ఇస్తున్నాం దాని నాల మీద. దాని ద్వారా అక్కడ కూడా వాళ్ళ సమస్య పరిష్కారమైంది. ఇక్కడ ఎల్శంకర్ నగర్లో వీళ్ళ సమస్య పరిష్కారమైంది. ఇందాకనే కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఇక్కడ పోటీలు ఉంటే ఎలక్షన్లనే, మిగతా సమయం అంతా ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి పార్టీ ఎవరైనా కూడా ఒకరినొకరిని గౌరవించుకోవాలి. ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా కోఆర్డినేషన్, కోఆపరేషన్ చేస్తేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. రోజు నినాదాలు ఇస్తే సమస్యలు పరిష్కారం కాదు. నాకు కూడా లక్కీ ఒక డైనమిక్ కార్పొరేటర్ గారు కూడా ఉన్నారు, మంచిగా పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను ఫాలో అప్ చేసినాక చివరి నిమిషంలో వచ్చినాక వారు కూడా ఒక రోజు పోయి సార్ ఎప్పుడు ఇనాగ్రేషన్ అని అడుగుతారు. అలాంటి వాళ్ళు కూడా ఉండాలా, మంచి పనులు అవుతుంది రానున్న రోజులు. ఇప్పుడు గతంలో కొంతమంది నాయకులు కొంతమంది అధికారులు కొన్ని విషయాలు నిర్లక్ష్యం వహించినందుకు, వాళ్ళ స్వార్థం గురించి దీన్ని సహకరించినందుకు ఈరోజు చాలా మటుకు కంటోన్మెంట్ వ్యాప్తంగా అన్ని విధంగా ఇబ్బంది ఉంది. అలాంటి ఇబ్బంది కూడా ఇక్కడ ఒకటి ఉంది. ఫస్ట్ అయితే ఈ లైన్ వేసిన తర్వాత ఆ సమస్య పరిష్కారం అవుతుందా లేదా అని చూసి, దాని తర్వాత వారి మీద ఏం చర్య తీసుకోవాలో కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్య తీసుకుంటాడు. కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ తోటి మాట్లాడి సమస్య పరిష్కరిస్తాం. ముఖ్యంగా నాకు ఈరోజు ఇంకొక విషయం కూడా చెప్పాలి మీ అందరికీ మీడియా ద్వారా. ఒక ఎమ్మెల్యే అయినా కూడా ఎవరిని కూడా ఒకసారి చెప్తే ఒక ఆఫీసర్ పనిచేయడు. ఒక మంత్రికి చెప్పినా కూడా వన్ సింగిల్ డేలా ఓకే అని వాళ్ళు చెప్తారు, కానీ వాళ్ళకు కూడా మనకి ఎన్నో ఇష్యూస్ ఉన్నా కూడా నిరంతరం ఒక పనికి ఫాలో చేయాలి. ఈ పనికి ఫాలో చేసినందుకు సంతోష్ యాదవ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎస్టిమేషన్ లేపించి ఆ కన్సర్న్ ఆఫీసర్లతోటి నిరంతరం మాట్లాడిపించి ప్రెజరైజ్ కూడా చేపించిండు. వారికి thanks. వారితో పాటు బద్రి యాదవ్ గారు కూడా నిరంతరం లాస్ట్ స్టేజ్లో వారు కూడా పాస్ అయినాక వారు కూడా చేసినందుకు కాంగ్రెస్ నాయకులైన బద్రి యాదవ్ గారికి, సంతోష్ యాదవ్ గారికి, మిగతా సహకరించిన కాంగ్రెస్ నాయకులు కూడా, ఎందుకంటే వారి దగ్గర కూడా ఈ సమస్యలు వస్తాయి కాబట్టి వారు కూడా మా దృష్టికి తీసుకొస్తారు కాబట్టి అందరు సపోర్టు, కానీ అంతిమంగా corporator is corporator. Thank you.